గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సభాదేవతాభ్యో నమః. సరే, నిన్నటి రోజున మనం మానసికంగా దేవీ భాగవతంలో ఏం నేర్చుకున్నాం అంటే మానసిక యజ్ఞం ఎలా చేయాలి, సాధన ఎలా చేయాలి, ఆత్మని ఎలా ఆత్మలో ఎలా లీనమవ్వాలి, మనసు ఎలా ఇంద్రియాల్ని తనలోకి తీసుకొని నిద్రపోయే టైంకి తను మళ్ళీ వెళ్ళి ఆత్మలో కూర్చొని గాఢ నిద్రగా ఎలా ఉంది, జాగ్రత్త స్వప్న సుషుప్తి అని మూడు అవస్థలు తెలుసుకున్నాం. తురీయావస్థ గురించి కూడా డిస్కస్ చేసాం. అంతటా బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. ఎవరికి లభిస్తుందంటే ఆత్మానందంలో ఉన్నవాడికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది మరి? ఎవరు చెప్పకుండా ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాడు ఆత్మలో లీనమై ఉన్నప్పుడు ఆత్మలో ఉండడమే పరమాత్మతో కాంటాక్ట్ అని అర్థం కదా. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందో వాడితో కాంటాక్ట్లో ఉన్నప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా వాడి నుంచే వస్తుంది. ఒక దూడ ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చారా ఆవు దగ్గర పొమ్మని, ఎలా పోతుంది? వదిలేయంగానే వెళ్ళిపోతుంది తల్లి దగ్గరికి. ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చాడా? అలా కొన్ని కొన్ని సాధనలో మనకు మనకు తెలుస్తూ ఉంటాయి, మనకు మనం వస్తూ ఉంటాయి. కాకపోతే అది ఎలా వెళ్ళాలనే దానికోసమే గురువు కావాలి. అర్థమైందా? దీనికేమో గురువు గారు ఒక మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు. గురువు ఎందుకండి అని ఒక అడిగాడంట శిష్యుడు గురువు గారిని అడిగారు, గురువుగారు ఎందుకండి అసలు గురువు లేకపోతే ఏం చేయలేమా అని అడిగితే, సరే రానాయనా అని చెప్పి ఒక శిష్యుడిని పట్టుకొని ఒక పెద్ద సూపర్ మార్కెట్ దగ్గర తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఒక కుక్కను వదలమన్నాడు సూపర్ మార్కెట్లో. కుక్కను వదిలితే కుక్క పైన కింద సూపర్ మార్కెట్ అంతా తిరిగింది. తిరిగేసి తనకి ఏది కావాలో నోట్లో పట్టుకొని వచ్చేసింది. నెక్స్ట్ ఏం చేసాడు, ఒక పిల్లిని వదలమన్నాడు. పిల్లి లోపల దూరింది, ఎలకనో పెరుగో పాలో ఏదో పట్టుకొని తీసుకొని తిని దాని పని అయిపోయింది, బయటకు వచ్చేసింది. ఒక ఆవును వదిలారు. అది సూపర్ మార్కెట్ పైన కింద అంతా తిరిగేసేసి గడ్డ లోపల ఉన్న కాయగూరలో పండ్లు అన్నీ తినేసి వచ్చేసింది. ఇప్పుడు మనిషిని వదలమన్నాడు. మనిషి లోపలికి వెళ్ళాడు. 10 గంటలైంది రాలా, 11 అయింది రాలా, 12 గంటలైంది రాలా. ఏమైంది అన్నాడు, రా పద లోపల పోదాం అని గురుగారి శిష్యుని పట్టుకొని లోపల వచ్చి మూల కూర్చొని ఏడుస్తున్నాడు వాడు. ఎందుకు రా, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు మొత్తంలో ఏదైనా తీసుకోమన్నాం కదరా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నాకు ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు అంటే ఏడుస్తున్నాడు. వాడికి ఏమైంది, కన్ఫ్యూజ్ అయ్యాడు. బట్టల దగ్గర పోయి బట్టలు తీసుకుందామా, తిండి గుర్తొచ్చింది. తిండి దగ్గర పోయి తిండి తీసుకుందామా, బంగారం గుర్తొచ్చింది. బంగారం తీసుకుందామా, ఇంకేదో గుర్తొచ్చింది. ఈ మధ్యలో కొట్టుకుంటూ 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 ఏది తీసుకోలేదు, మూల కూర్చొని ఏడుస్తున్నాడు వాడు. అంటే వాడి క్లారిటీ లేదు మనిషికి. అందుకు గురువు కావాల్సి వచ్చింది. అందుకే మనిషికి ఒక్కడికి గురువు, కుక్కకి ఆవుకి జంతువులకి గురువు అవసరం. వాడి క్లారిటీ ఆఫ్ థాట్ ఉంది, వాడికి ఏం కావాలో దీని వచ్చేస్తుంది. వీడు అలా కాదు, ఆశాజీవి, వీడికి అన్నీ కావాలి. అందుకని కన్ఫ్యూజన్, అన్నీ కావాలా. పక్కనోడి ఇంట్లో ఏమైనా నాకే కావాలి, ఎదురింట్లో ఏమైనా ఏమైంది వెళ్తాడు వీడు, ఏమైందని. నీకెందుకు అసలు, నీకు 60 ఏళ్ళు వచ్చాయి, నీకెందుకు ఏమైతే, నీకేమైతుందో నీకే తెలియదు first of all. Next second నీకు ఎదురింట్లో ఏమైతే నీకెందుకు.
ఇది మీరు ఎందుకు ఈ చిన్న ఏజ్లో చెప్తున్నానంటే, రేపొద్దున మనవాళ్ళు మనవాళ్ళు రాగానే వానప్రస్థంలోకి నేను చెప్పిన మాటలు గుర్తొచ్చి ఖచ్చితంగా వానప్రస్థంలోకి వెళ్ళిపోవాలి మీరు. అట్లీస్ట్ నాకు కొంచెం హ్యాపీనెస్ ఏంటంటే, నేను చెప్పుకున్న పిల్లల వరకు వాళ్ళ వరకు స్ట్రిక్ట్గా ధర్మం ఫాలో అయిపోతారని నాకు ఒక నమ్మకం గురుగారి దయ వల్ల. ఎందుకంటే ముందు వాళ్ళు పెద్దవాళ్ళందరూ గొప్పవాళ్ళు, వాళ్ళకు దండం పెట్టి కాళ్ళకు నమస్కారం చేసి పక్కకు రావడం తప్పితే ఏం చేయలేను. నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి చెప్పుకోవడం వల్ల నాకు కొంచెం తృప్తి ఏంటంటే, అట్లీస్ట్ ఏదో రోజున నొప్పి కలిగినప్పుడు ఏదో గురువుగారు గుర్తొచ్చి అప్పుడు చెప్పారు, ఇగో ఇలానే ఉంటాయి వానప్రస్థంలో వెళ్ళకుండా ఇంకా గృహస్థంలా నాటకం చేసినా బ్రహ్మచర్యంలా నాటకాలు చేసినా ముసలోడయ్యాక తెల్లంటుకలు వచ్చాక కష్టాలు ఇలానే ఉంటాయి. కొడుకో కూతురో మెడబెట్టి గెంటేయక ముందే వానప్రస్థంలోకి వచ్చేయాలి. వానప్రస్థంలో రావడం అంటే ఏదో వదిలేసిపోవడం అని కాదు, మన మర్యాద నిలబెట్టుకోవడం. అంటే కొడుకు కూతురు చేసే అన్ని పనులలో ఏలు పెట్టకుండా ఉండడమే వానప్రస్థం. ప్రతి దానిలో ఏలు పెడతాడు. మీ కొడుకు పేరు పెడతాను, నీ కూతురు పేరు పెడతాను, వాడు డబ్బు ఎంత వేస్తున్నావు, ఇదెంత, నీకు ఎందుకు, నీకు అసలు నీకు రిటైర్మెంటే గవర్నమెంట్ ఇచ్చేసింది కదా. 60 ఏళ్ళు వచ్చాక నోరు మూసుకొని ఇంట్లో కూర్చొని గవర్నమెంటే చెప్పింది, నువ్వెందుకు నోరు తెరుస్తున్నావు అసలు? అన్నిట్లో నీకు ఏలు ఎందుకు? అక్కడ కూడా కృష్ణారావు అనుకోవా చెప్తున్నా. అంటే ఈ ఆశ్రమ ధర్మాలు కూడా అందుకు వచ్చినాయి. ఎందుకంటే బ్రహ్మచర్యంగా నీ ఏంటి లిమిట్, గృహస్థుడిలా పనులు చేయొద్దు, వీడియోలు అవి ఇవి మొబైల్లో ఏవేవో చూడకూడదు. బ్రహ్మచర్యం అంటే స్ట్రిక్ట్గా చదువు చదవాలి, శారీరక పుష్టి, జ్ఞానార్జన, ఈ మూడే. ఇది కాకుండా ఏం చేసినా కూడా వాడు అధర్మమే, వాడి పాపం వస్తుంది వాడికి, వాడు ఖచ్చితంగా ఫ్యూచర్లో కష్టాలు ఉంటాయి. గృహస్థుడిగా ఏంటి ధర్మం? వాడు ఇల్లు నిలబెట్టుకోవాలి, సొసైటీని నిలబెట్టాలి, మిగతా మూడు ఆశ్రమాలు నిలబెట్టాలి. అలా వానప్రస్థంలోకి వెళ్ళంగానే, ఇందా చెప్పుకున్నట్టుగా వానప్రస్థంలోకి వెళ్ళంగానే ఏం చేయాలి? ఈ రెండు వదిలేయాలి. ఫస్ట్ గృహస్థుని వదిలేయాలి, బ్రహ్మచర్యాన్ని వదిలేయాలి. నెక్స్ట్ మనం పండిపోయాం, రేపు పొద్దున ఎప్పుడు యముడు వస్తాడో, విష్ణుదూతలు వస్తారో, శివదూతలు వస్తారో, నేను చేసే పనుల బట్టి డిసైడ్ అయి ఉంటుంది అనుకొని శివుడు దూతలో విష్ణుదూతలు వస్తే బాగుండు అనుకొని అటువైపు తిరిగితే మంచిది. లేదంటే కొరడాలు అవి పట్టుకొని వాళ్ళు వస్తారు, రావాల్సిన వాళ్ళు నాలుగు పీకి పట్టుకుపోతారు, నీకు బుద్ధి రాలేదురా అని. మూఢమతే భజగోవిందం మూఢమతే, అలా తయారవుతుంది పరిస్థితి. సరే, అంతటా బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. బ్రహ్మజ్ఞానం రావడానికి ఈ పురాణాలు వింటూ వింటూ జ్ఞానం తెచ్చుకొని ఆ పురాణాలు చెప్పిన దారిలో సాధన చేసుకుంటూ రాత్రిపూటను మీకు వీలైనప్పుడు, రాత్రిపూట ధ్యానం ఎందుకంటే అందరూ పడుకుంటారు కాబట్టి, ధ్యానం చేసి మనం కూడా పడుకునే కాడికి వేస్ట్. ఇంట్లో ఎవరు లేనప్పుడు ప్రశాంతంగా మూల కూర్చొని ధ్యానం కూడా చేసుకోవచ్చు. రాత్రి అవ్వాలని రూల్ ఏం లేదు. ధ్యానం చేసేవాడికి ఉండాల్సిన ఫస్ట్ నియమం ఏంటంటే వాడు మాట్లాడకూడదు, వాడు పక్కన ఎవరు లేకుండా చూసుకోవాలి. ధ్యానం చేసేటప్పుడు ముందే చెప్పాలి, అమ్మా నేను ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకుంటే డిస్టర్బ్ చేయొద్దు. వీడు ధ్యానం కూర్చొని పెద్ద సినిమా సౌండ్ ఏదో పెట్టేశారు అనుకో, వీడు హార్ట్ అటాక్ వచ్చి పోతాడు. ఎందుకంటే అదో deep state, pin drop silent state in search of God. అది ఇక్కడ బయట కాదు, లోపల. అలాంటి స్టేట్లో సెన్స్ ఆర్గన్స్ అన్ని కామ్ అయ్యే టైంలో సడన్గా సౌండ్ వచ్చినా, ఎవడో చిలా కొట్టి లేపినా వాడి నరాల్లో క్లాట్స్ వస్తాయంట బ్రెయిన్లో.
అంత డేంజర్, స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని అప్పట్లో వాళ్ళు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు, ఈ లింకులు గొడవలు ఉండొద్దని. ఇంట్లో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళు ఇంట్లో ఎవరికన్నా రెస్పాన్సిబిలిటీ చెప్పాలి, strictly you should not disturb me అని పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పెట్టుకొని అలారంలో పెట్టుకొని చేస్తున్నారు, అది కూడా డేంజరే. అలారం భయం అని వస్తుంది ఒక్కసారి, అది కూడా డేంజరే. అలా పెట్టుకోకుండా అలారం కూడా సూదింగా స్టార్ట్ అవ్వాలి. ఒకళ్ళు నిజంగా అలారం పెట్టుకొని లేద్దాము ధ్యానంలో అనుకుంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ, అది కూడా సడన్గా శ్రీరామ జయ రామ అట్లా రాకూడదు, ప్లెజెంట్గా ఉండాలి. అలాంటి అలారమ్స్ పెట్టుకోండి. ధ్యానం అలా 10 నిమిషాలు 15 నిమిషాలు ప్రాక్టీస్ రోజు చేయండి, చాలా మంచిది బ్రహ్మజ్ఞానం కోసం. సరే, మయాధికం సర్వము దగ్ధమైపోతుంది. శరీరం ఉన్నంత వరకు ప్రారంధ కర్మ మాత్రం ఉంటుంది. చెప్పుకున్నాం కానీ శరీరం ఉన్న రోజులు కష్టాలు సుఖాలు ఉంటాయి. దేహత్యాగానంతరం జీవన్ముక్తుడై మోక్షం పొందుతాడు. శరీరం ఉన్నంత వరకు ప్రారంధ కర్మ ఉంది, కానీ వాడు జ్ఞానిగా ఉంటున్నాడు. శరీరం తను కాదు, ఆత్మని తను అని తెలిసింది. జ్ఞానిగా ఉంటూ శరీరం మాత్రం బాధలు పడుతుంది. అలాంటి వాడిని చూసి ఏం జ్ఞాని, ఆయన చూడు ఒంటికి పుండయిందో కురుపయింది సఫరింగ్ ఉంది ఆయనకి అని అనకూడదు. ఆయన మాట వల్ల, ఆయన తేజస్సు వల్ల జ్ఞాని అని మనకు అర్థమైపోతుంది. ఆ శరీరం ప్రారంధం అనుభవిస్తుంది. శరీరం పడిపోయాక ఆయన మోక్షానికి వెళ్ళిపోతాడు, జీవన్ముక్తుడు అవుతారు. జీవన్ముక్తుడు అంటే ఉండగా ఉండగా ప్రాణాన్ని తెలిసి తెలిసి వదలడం జీవన్ముక్తుడు. ఎవరిని జీవన్ముక్తుడు అంటారంటే ఇలా కూర్చుంటారు, ఆయన ప్రాణం వెళ్ళిపోతుంది ఆయనకు తెలుసు, అలా చూస్తుంటాడు. తను బయటికి వస్తుంటాడు, తన శరీరం పడిపోతుంటుంది. తన శరీరం పడిపోవడం తను బయటికి వచ్చి చూస్తుంటాడు. జాగ్రత్త వినండి, తన శరీరాన్ని తను చూడగలుగుతున్నాడు అంటే మీరు ఇలా బయటికి వచ్చి మీ శరీరాన్ని చూసుకుంటే ఎలా ఉంటుంది ఆ స్థితి? అది ఏదైనా కావచ్చు. అర్థమైందా? పరకాయ ప్రవేశం ఇవన్నీ దానిలోవే, సాధనలోవే. అర్థమైందా? అలా జీవన్ముక్తుడు ఏమవుతుందంటే తన శరీరం పడిపోవడం తను చూసుకుంటాడు. దీనికి టైం వచ్చింది, వెళ్ళిపోతుంది. వివేకానంద స్వామి అదే కదా, తన శిష్యులందరూ వెళ్ళొద్దంటే పంచాంగం తెమ్మన్నారంట, తులసి నీళ్ళు తెమ్మన్నారంట. తులసి నీళ్ళు ఎందుకని డౌట్ వచ్చింది శిష్యుడికి. వెళ్ళి పంచాంగం తెమ్మన్నారంట. పంచాంగం తెమ్మంటే పంచాంగం తెచ్చిచ్చి డౌట్ వచ్చింది, తులసి నీళ్ళు తెమ్మన్నారంట. డౌట్ వచ్చింది, తులసి నీళ్ళు ఎందుకు తెమ్మంటున్నారని. తులసి నీళ్ళు తెచ్చే లోపల రౌండ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయారు. అంటే ఆయన వెళ్ళిపోయే టైం రౌండ్ ఆఫ్ చేసి వెళ్ళారంట వివేకానంద స్వామి. అది జీవన్ముక్తులు అలా ఉంటారు. జీవన్ముక్తులు వాళ్ళకి తెలిసిపోతుంది మేము వెళ్ళిపోయిన టైం వచ్చేసిందని. సరే, రాజా జగదంబికను సేవించిన వాడు తప్పక కృతకృత్యుడు అవుతాడు. అమ్మవారిని సేవించేవాడు తప్పక ధన్యుడవుతారు. అందుకే మనం అమ్మవారిని పెట్టుకున్నాం. కనుక నిరంతర దేవిని ధ్యానించాలి, పూజ చేస్తూ ధ్యానం. మా అమ్మవారికి నీళ్లు పోసాం. వాళ్ళ తల నీళ్లు ఉంటాయి కదా తలలో, నెమ్ము చేస్తుంది అమ్మవారికి. అందుకే బట్ట పెట్టి వెనకాల ఉన్న కురుల్ని తుడిచాం.
అమ్మవారి వెనకాల జుట్టు ఉంటుంది ఇలా తల వెనకాల, దాన్ని కూడా తుడవాలి. అంతేగాని నీళ్ళు పోసేసి ఏదో మొహాన్ని ఇట్ట బట్ట వద్దడం కాదు. ఎందుకంటే నిజంగా నీళ్ళు అక్కడ ఉంటే మనకి జలుబు చేస్తుంది కదా పెద్ద జుట్టు ఉన్నప్పుడు. మరి అమ్మవారిది ఇంకా కబరీ బంధం, అది ఇంకా పెద్దది, మంచి సువాసనలతో ఉంటుందంట. అమ్మవారు వేసుకున్న కొప్పుముడి మంచి ఫ్రాగ్రెన్స్ తోటి పెద్ద జడ అమ్మవారిది. మరి అన్ని నీళ్లు పోస్తే నానుతుంది కదా పిచ్చి తల్లి అనుకొని మంచిగా అలా బట్ట తీసి వెనకాల మాడు మీద రుద్ది ఆ నీళ్లు పోయే ఫీలింగ్ మనకు రావాలి. ఆ వేడి వల్ల నీళ్లు అంటుతున్నాయి బట్టకి అని, అమ్మవారి చుట్టుకున్న నీళ్ళు వచ్చేసినాయి బట్టకనే ఫీలింగ్ వస్తూ చేస్తే కదా సాధన. విగ్రహం వాళ్ళ నీళ్ళు కొట్టేసిపోతే ఏం లాభం, అది కాదు కదా సాధన. అలా అది దేవీ గాథలు వినాలి. ఇగో మనం వినేది దేవీ గాథలు వినాలి. విన్నందువల్ల అమ్మవారి మీద ధ్యానం కుదురుతుంది. అమ్మవారికి అభిషేకం చేస్తుంటే మా అమ్మవారి చేతులు గోరింటాకు పెడదామని కుంకుమ పెట్టారు, కుంకుమతో అమ్మవారి చేతులు గోరింటాకు రాశారు, కాళ్లకు పసుపు పెట్టారు, ఇంటికి పెద్ద ఆవిడ వచ్చింది అని కాళ్లకు పసుపు రాస్తారు కదా. అలా మీ ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహం మన అమ్మవారికి అలానే చేస్తాం. మన అమ్మవారికి పాదాలకు పసుపు ఉంటుంది చూడండి, పెద్ద ఆవిడ వచ్చి కూర్చుందని పసుపు రాస్తా, నీటు చిన్న కాళ్ళు పసుపు రాస్తా. ఒక్కొక్కసారి దానికి గోరింటాకులాగా పారాణి పెట్టినట్టు ఇలా పెడతా, దానికి కుంకుమ పెట్టి చేతులకు అన్ని కుంకుమ రాస్తా. ఒక్కొక్కసారి ఓపిక ఉన్నప్పుడు వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తా. మంచి బొట్టు, మంగళసూత్రం, పెద్దవి మంగళసూత్రాలు, అందరి మాంగళ్యం కాపాడే తల్లి ఆవిడ మంగళసూత్రాలు ఎంత పెద్దవో అంటే ఎంత గొప్పవో, అలాంటి మంగళసూత్రాలు మనం కుంకుమ పెడితే మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళవి వాళ్ళవి వీళ్ళవి అందరివి మాంగళ్యం శుభం కలుగుతుంది, మంగళం కలుగుతుంది. అలా అనుకుంటూ అమ్మవారికి మంచి బుక్క చుక్క, ఆమెకి కిరీటం, ఆమెకంటూ బట్టల సెట్టు ఒకటి, ఆమెకంటూ మంచి నైవేద్యం. శుక్రవారం పొంగల్ ఇష్టం, పొంగల్ పెడతాను. ఒకరోజు అమ్మ దద్దోజనం పెడతాను, ఒకరోజు చిత్రాన్నం పెడతాను, ఒకరోజు పులిహార పెడతాను. రోజు ఇదేనా బోర్ కొడుతుందమ్మా, ఈరోజు మార్చేద్దాం ఐటమ్. ఈ డిస్కషన్ అమ్మవారితో అవుతుంది, అది ధ్యానం, అది రావాలి. అందుకని విగ్రహం నీళ్ళు పోసేసి ఏదో చెప్పారు కదా పంచోపచారాలు, గంధం భోజనం పుష్పం ధూపదీప ఏదో చేసిపోయాడు బయటికి. ఏం చేశాడు? డ్యూటీ చేశాడు. డ్యూటీ చేయొద్దంటున్నా. అది పురాణం కూడా డ్యూటీ కాదు, మీరు ఏదో డ్యూటీలాగా వచ్చి ఇక్కడ వినకూడదు. అక్కడ వెళ్ళి విన్నది నాకు నెక్స్ట్ డే మార్చుకోవాలనే ధోరణి మీకు వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చొని డ్యూటీలే చేస్తున్నారు. ఇక్కడ వినేసి ఇంటికి వెళ్ళి మారలేదు, ఇంటికి వెళ్ళి ఇది ఇంప్లిమెంట్ చేయలేదు, మీరు ఏమీ మారలేదు, ఇలానే కూర్చుంటున్నారు, రాసుకుంటున్నారు, పోతున్నారు, రాసుకుంటున్నారు, పోతున్నారు. ఏం చేశారు? డ్యూటీ చేశారు. ఓ రోజు ఇది మెమరీ నుంచి పోతుంది, ఎందుకంటే మీరు చేయలేదు కాబట్టి. ఏదైనా చేస్తేనే గుర్తుంటుంది. థీరీగా విన్నది ప్రాక్టికాలిటీలో ఉంటేనే గుర్తుంటుంది, దాన్నే విజ్డమ్ అంటారు. ఓన్లీ థియరీ ఉంటే knowledge, knowledge plus practicality is equal to wisdom. So విజ్డమ్గా ఎప్పుడు మారిందో అది మర్చిపోరు, కొన్ని జన్మల వరకు కాదు, ఎన్ని జన్మలకైనా గుర్తుంటుంది. ఇప్పుడు ఎన్నో జన్మల్లో మనం చేసిన ప్రవర్తన వల్లే కదా ఈ జన్మలు ఇట్లున్నాం మనం, పనికిరాని వాటికి వెళ్ళిపోతుంటాం.
లాగినట్టు వెళ్ళిపోతున్నాం మనం గుడికి. అమ్మో నిన్న పోయాంగా గుడికి, ఇవాళ పోవాలా అని అంటాం. ఈ ప్రవృత్తి ఎక్కడి నుంచి వచ్చింది? నాన్న నేర్పించాడా? అమ్మ నేర్పించిందా? కూర్చొని రామరామ రాయిరా అంటే అమ్మో ఎందుకు రాయాలి, నిన్న రాశా కదా. విష్ణు సహస్రనామం చదువురా, అబ్బో చాలా కష్టం. మొబైల్లో వీడియో గేమ్ మాత్రం చాలా ఈజీ ఆడటం, ఎవరు నేర్పిలే, అది మాత్రం వచ్చేసింది. దీన్ని మాత్రం వాడు కూర్చొని గొంతు చించుకొని చించుకొని అరిచి నేర్పియాలి. ఎందుకు రాదు కూర్చుంటే నీకు? సరే రాదనుకో, గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి కదా, ఓ బాధ్యత ఉంది కదా. ఏదైనా నేర్చుకోవాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది కదా ధర్మం వైపు. మరి ఎందుకు వెళ్ళట్లే అంటే మన మనసు ధర్మం వైపుకి ఎందుకు పోవట్లేదు అసలు? పూర్వజన్మ వాసనలు, ఎన్నో జన్మల నుంచి ఈ ఆత్మ బాడీస్ మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తుంది. బాడీ పోతుంది, ఆత్మదే. అలా ఎన్నో బాడీస్ షర్ట్లు మార్చినట్టు బాడీస్ మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చిన ఆత్మకి అన్ని జన్మ వాసనలు అంటున్నాయి. దీనిలో దిక్కుమాల పనులు, పనికిరాని పనులు చేసి ఉంటాయి, అవి ఇప్పుడు మనల్ని పోనీయకుండా ఆపుతున్నాయి. అందుకని దేవుడి దగ్గర ఎప్పుడు రిక్వెస్ట్ చేసినా, స్వామి ఏ జన్మ వాసనలు ఏమో కానీ నన్ను నీ దగ్గర రాకుండా మనసు ఆపుతుంది, ఈ మనసును తీసుకెళ్ళి నీ కాళ్ళ దగ్గర కట్టేసేయి, నేను ఎప్పుడు నీ గుడికి అనగా పరిగెత్తుకుంటూ రావాలిగా అని దేవుడిని రిక్వెస్ట్ పెడుతూనే ఉండాలి. ధర్మకార్యాల వైపు నా మనసు తిరిగేటట్టుకు చూడు స్వామి, పురాణాలు వినేటట్టు చేయి స్వామి, ఎక్కడైనా హనుమాన్ చాలీసా జరిగితే వెళ్ళి కూర్చోవాలి స్వామి, గుడిలో 108 ప్రదక్షిణాలు చేసేటట్టు చూడు, నవవిధ భక్తుల్లోనే నన్ను తిప్పు నీ వైపు అని కోరుకోవాలి. అలా చేయగా చేయగా నేను అనుకున్నామా చిత్తశుద్ధి అవుతుంది, అవునా? తోమడం షైనింగ్ వస్తుంది. ఆ చిత్తశుద్ధికి వాడాలి. చిత్తశుద్ధి అవుతే ఇంకేం లేదు, ఇక మోక్షంలోకి వెళ్ళిపోతాడు. లేదంటే ఏమవుతుంది, పుణ్యం అయ్యి మళ్ళీ జన్మ వస్తుంది, అది అనుభవించి మళ్ళీ చేస్తాడు. ఆ పుణ్యంకి ఇంకొంచెం పాపం యాడ్ చేస్తాడు కదా ఎట్లయినా. ఒకటే గుర్తు, మనిషిగా వచ్చాడా వాడి పుణ్యమైనా ఉంది పాపమైనా ఉంది, లేకపోతే మనిషిగా రాడు. ఇది క్లియర్. మనిషిగా వచ్చాక మనకైతే ఒక క్లారిటీ వచ్చింది, పుణ్యమో పాపమో ఉంది. పాపం వల్ల మళ్ళీ జన్మ వస్తే అది ఇంకా డేంజరస్గా ఉంటుంది. పుణ్యం వల్ల ఈ మాత్రం అన్న ఉన్నాం, పురాణాలు వింటున్నాం, గుడికి వెళ్తున్నాం, మంచి పేరెంట్స్ ఉన్నారు, చుట్టూ మంచి కల్చర్ ఉంది. ఇప్పుడు పాపం చేస్తున్నావు నువ్వు, ఏంది పరిస్థితి నెక్స్ట్ నీది? కొంచెం పాపం చేస్తేనే ఇంత టఫ్గా ఉంది, ఎంతో పాపం చేస్తే ఇంకేముందో అనే భయంతో లీడ్ చేస్తే, ఒక రెస్పెక్ట్ పురాణం వైపు పెట్టుకొని, గరుడ పురాణం లాంటి వాటి రెస్పెక్ట్ పెట్టుకొని లీడ్ చేస్తే వాడు జీవన్ముక్తుడు అయిపోతాడు. పరీక్షిత్ మహారాజు ఇలాంటి స్టోరీస్, ప్రహ్లాదుడు, ఇవన్నీ మనకు అవే చెప్తున్నాయి. రాజా అలా అమ్మవారిని గాథలు వినాలి, దేవి మంత్రం జపించాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఇది అమ్మవారి మంత్రం. ఓం శ్రీ మాత్రే నమః చాలు. ఈ మంత్రమే చేసుకుంటూ చేసుకుంటూ ఆవిడ చూసుకుంటారు. విష్ణు బ్రహ్మ శివుణ్ణి ఆవిడ చూసుకున్నప్పుడు మనం చూసుకోలేదా ఆఫ్టర్ ఆల్? సరే, అన్య యజ్ఞాలు ఎన్నో ఉన్నాయి, అవి సకామాలు కనుక క్షయోన్ముఖాలు. ఎన్నో యజ్ఞాలు ఉన్నాయి కానీ దేవి యజ్ఞమే టాప్ ప్రయారిటీ, అన్నిట్లో ముఖ్యమైనది. మిగతావి చాలా యజ్ఞాలు ఉన్నాయి, అవన్నీ ఏదో మన అవసరానికి తగ్గట్టు వచ్చినాయి పోతాయి. అంటే ఆ కర్మ ఎందుకు చేస్తాడంటే వాడికి ఏదో కోరిక ఉంది అందుకోసం చేస్తాడు. అశ్వమేధ యాగం పుత్రకామిష్లాగా.
దేవి యజ్ఞం అలా కాదు. స్వర్గకాముడైన వాడు అగ్నిష్టోమాధికం చేయాలని విఘ్నులు అంటారు. కానీ పుణ్యం క్షీణించగానే తిరిగి మర్త్యలోకంలో ప్రవేశించారు. దేవేంద్రుడైనా కూడా పుణ్యం అయిపోయిందనుకోండి, భూమి మీద వచ్చి పడాల్సిందే. ఎంతమంది దేవతల పొజిషన్లో ఉన్నారో వాళ్ళ పుణ్యాలు అయిపోయాక భూమి మీద పడాల్సిందే, మనిషిగా పుట్టాల్సిందే. ఇప్పుడు వాళ్ళు గొప్ప, మనం గొప్ప? మనం గొప్ప. ఎందుకు తెలుసా? వాళ్ళు ఇంకా మనిషి జన్మ వచ్చే ఛాన్స్ ఉంది, మనకు ఆల్రెడీ మనిషి జన్మ వచ్చేసింది. మనిషి జన్మలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇద్దరు దేవత అవ్వచ్చు, లేదంటే మోక్షంలోకి వెళ్ళిపోవచ్చు. దేవతలకు ఆ ఛాన్స్ లేదు, వాళ్ళు ఖచ్చితంగా భూమి మీదకి వచ్చి పోవాల్సింది. మనకు కనబడని వాళ్ళు, మనకంటే గొప్ప స్టేజ్లో ఉన్న వాళ్ళు మనకంటే తక్కువ అనే విచిత్రం మనకు చూడండి, వినడానికి ఎట్లుందో. ఇప్పుడు మనం ముందున్నట్టు కదా. ఇంకో విధంగా మనం పోయిన జన్మలో దేవత అయ్యి ఉండొచ్చు కదా. పుణ్యమై క్షీణించి భూమి మీద పడ్డామేమో, ఇప్పుడు బుద్ధి వచ్చి రూట్ మార్చుకొని వెళ్తున్నామేమో ఎవరికి తెలుసు. కాళ్ళు కట్టుకున్నాం, కాళ్ళు కట్టుకున్నా, కాళ్ళు కట్టుకున్నా, మనకు తెలియకపోవచ్చు కదా అది అలాంటివి, అవునా కాదా? అందుకోసం ధర్మాచరణ ముఖ్యం. కనుక మానస యజ్ఞం సర్వోత్కృష్టమైనది. ఎలాంటి యజ్ఞం చేయమన్నారు? మనసుతో కూడిన యజ్ఞం. అంటే బయట చేసే యజ్ఞాలు చేయకూడదని కాదు, అవి చేయాలి. ఇంటర్నల్గా మీకోసం చేసే యజ్ఞం పేరేంటి? మానస యజ్ఞం. బయట మళ్ళీ డబ్బులు ఖర్చు చేసి టైం వెచ్చించి బ్రాహ్మణి పెట్టుకొని ఇంట్లో చండీ యాగము, రుద్రహోమము, విష్ణు సుదర్శన హోమము, మన్యు సూక్తము ఇలాంటివన్నీ చేసుకోవాలి, తప్పదు. చేస్తూ చేస్తూ మానస యజ్ఞం కూడా చేయాలి. నీవు పూర్వం తామసమైన సర్పయజ్ఞం చేసి తక్షకునిపై పగ తీర్చుకున్నావు. చూడండి, జనమేజయుడు ఏం చేశాడు? తామస యజ్ఞం చేశాడు. తామస యజ్ఞంలో ఏమవుతుందంట? మనం చేసే వల్ల ఇంకోళ్ళకి హాని జరుగుతుంది. ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి, చేతబడులు, ఆ బడులు, ఈ బడులు ఇవన్నీ తామస యజ్ఞాలు. దానివల్ల ఇంకో మనిషికి ఇంకో జంతువుకి ఇబ్బంది కలుగుతుంది. అవన్నీ తామస యజ్ఞాలు, అలాంటివి చెయ్యకూడదు. కానీ జనమేజయుడు చేసిన తామస యజ్ఞం వల్ల ఎవరు చచ్చారు? సర్పజాతి నశించిపోయింది కదా, పాములన్నీ చచ్చినాయి. అందుకని ఈయన ఎవరిని తిడుతున్నాడు? తక్షకుడిని తిడుతున్నాడు. తక్షకుడు చేసిన పని వల్ల నువ్వు యజ్ఞం చేయాల్సి వచ్చింది. నువ్వు యజ్ఞం చేసిన ఏమైంది? పాములు చచ్చిపోయినాయి. కానీ వ్యాసుడు ఎవరినే నిందిస్తున్నాడు? తక్షకుడిని నిందిస్తున్నాడు. ఆ దురాత్ముడు కారణంగా, దురాత్ముడు ఎవరిక్కడ? తక్షకుడు కారణంగా కోట్ల కొలది సర్పాలు అగ్నిదగ్ధమైపోయినాయి. అంటే నువ్వు చేసిన తామస యజ్ఞం వల్ల సర్పాలు నశించాయి. ఆ నశించడానికి కారణం తక్షకుడు అయ్యాడు. అందుకే దురాత్ముడు అన్నాడు. సృష్టాదిలో శ్రీ మహావిష్ణువు ఆచరించినట్లుగా నీవును విధివిధంగా దేవిజ్ఞంగా సంకల్పించు. సృష్టికి ఆదిలో విష్ణుమూర్తి కూడా అమ్మవారి యజ్ఞం చేశాడంట. అందువల్లనే ఆయన పక్కన లక్ష్మీదేవి వచ్చి కూర్చొని ఇంత గొప్ప సృష్టి భారాన్ని ఆయన నడపగలుగుతున్నాడు అంటే ఆ అమ్మవారి యజ్ఞం కారణంగానే. దేవీ బీజ విధానజ్ఞులు మంత్రమార్గ విచక్షణలు అయిన ద్విజులు యాజకులుగా ఉంటారు. నీవు యజమానివి. ఆ విధంగా యజ్ఞం చేసి యజ్ఞార్జిత ఫలితంతో దుర్గతి పాలైన నీ తండ్రిని ఉద్ధరించు. ఇప్పుడు జనమేజయుడికి ఏం చెప్తున్నాడు?
ఎవరు పరీక్షిత్ మహారాజును ఉద్ధరించడం అని జనమేజయుడికి చెప్తున్నాడు. ఎవరు? వ్యాసుడు. ఏమని అంటే అమ్మవారి యొక్క యజ్ఞం చేసి నువ్వే యజ్ఞాధికారిగా నిలబడి ఆ పుణ్యాన్ని నువ్వు తండ్రికి ఇస్తే తండ్రి తరించిపోతాడు అని చెప్తున్నాడు. అంతరాళంలోనూ కాదు, కుసంస్కారమైన నేల మీద కాదు, సంగ్రామంలోనూ కాదు, గంగా తీరాన కాదు, నీ తండ్రి సర్పదష్టుడైన సౌదాంతంలో దుర్మరణం పాలయ్యాడు. సర్పకాటు వల్ల చనిపోయాడు నీ తండ్రి. ఎవరు? పరీక్షిత్ మహారాజు. దుర్గతికి కుత్సితులైన కారణాలు ఎన్ని ఉన్నా వైరాగ్య భావన ఒకటి ఉంటే చాలు, మానవుడు ముక్తుడవుతాడు. కానీ పరీక్షిత్ మహారాజు వెళ్ళిపోయే టైంకి ఏమైంది? శరీరానికి శాపం ఉంది, కానీ అయినా వైరాగ్యానికి వెళ్ళిపోయి భాగవతం విన్నాడు కదా, అందుకే ముక్తి పొందాడు. పంచభూతాత్మకమైన శరీరం ఉంటే ఏం, నశిస్తే ఏం, అందువల్ల నాకు అణుమాత్రం కూడా దుఃఖం లేదు. నేను ముక్తుడను, నిర్గుణను, అవ్యయుడను, ఈ దేహానికి నేను అతిరిక్తుడను. శరీరంతోడి నా సంబంధం కర్మ ప్రాతిపాదికమైనది. శుభాలు కానీ అశుభాలు కానీ ఆ సర్వకర్మలు అనుభవించాను. ఈ ఫీలింగ్స్ మనకు రావాలి. శరీరాన్ని దాటి మనం ఉన్నామంటే ఏమో రావాలి? పంచభూతాత్మకమైన ఈ శరీరం. నేను అదే కదా పంచోపచార పూజలో జీవాత్మ మధ్యలో బ్రిడ్జ్ అని చెప్పుకున్నాం, మళ్ళీ పరమాత్మ, ఈ కాంబినేషనే కదా పంచభూతాత్మక శరీరము. ఈ శరీరం ఉంటే ఏంటి, నశిస్తే ఏంటి అనే ఫీలింగ్ రావాలి. దీన్ని ఇన్ని రోజులు అంటే కాపాడకుండా వదిలేయమని కాదు. చలికాలంలో స్వెటర్లు వేసుకోండి, వర్షాకాలంలో గొడుగులు వేయండి. ఎందుకంటే శరీరం ఉంటేనే మీరు ధర్మకార్యాలు చేస్తారు, పురాణాలు వింటారు. పురాణాలు వినాలన్నా శరీరం కావాలి, యజ్ఞాలు చేయాలని శరీరం కావాలి, గుళ్ళో ప్రదక్షిణాలు చేయాలి, ధర్మకార్యం చేయాలని శరీరం కావాలి. దాన్ని కాపాడండి, దాన్నే పట్టుకొని వేలాడద్దు అంటున్నారు. దాన్ని మినిమంగా ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి అది ఇవ్వాలి, టైంకి తిండి పెట్టాలి. అయితే లోపల భావం మాత్రం ఉంటేనే పోతేనే అనే ఫీలింగ్లో ఉండాలి. అందువల్ల నాకు ఇంత కూడా బాధ లేదు అనే ఫీలింగ్లో ఉండాలి. శరీరం ఉన్నా పోతే ఏదో రోజు పోయేదే కదా అనే ఫీలింగ్. నేను ముక్తుడను. ముక్తుడనంటే ఇది మనసు పండడం, మాట కండం కాదు. మాటకు బోలడు అంటాం. నేను ముక్తుడనంటే నాకు ఇవేవి అంటావు. నా శరీరం ఉన్న రోజులే కష్టాలు, నేను శరీరం కాదు కదా అంటే నాకు తలనొప్పి వచ్చింది, నాకు వచ్చిందా శరీరానికి వచ్చిందా అని రావాలి. నాకు తలనొప్పి వచ్చింది మమ్మీ అంటున్నాం అంటే ఇంకా పండలే. పండిన వాడే అంటాడు నా శరీరానికి తలనొప్పి వచ్చింది అంటాడు, నా తలకి తలనొప్పి వచ్చింది అంటాడు, నా తలకి తలనొప్పి వచ్చింది అంటాడు, నా కాలుకి కాలు నొప్పి వచ్చింది, నా కడుపుకి కడుపు నొప్పి వచ్చింది అంటాడు. అదేంట్రా నీ కడుపు కడుపు నొప్పి రావడం ఏంట్రా అంటే నేను కడుపుని కాదు, నేను తలని కాదు, నేను శరీరం కాదు, నేనేంటి ఆత్మని. మరి నాకెందుకు వస్తుంది నొప్పి? ఆత్మకు నొప్పులు ఉంటాయా? ఏమీ ఉండవు. బాధ లేదు, సుఖం లేదు, కష్టం లేదు, సుఖం లేదు, దుఃఖం లేదు, ఏమీ లేవు ఆత్మకి.
అలాంటి ఆత్మకి తలనొప్పి ఏంటి, కడుపు నొప్పి ఏంటి, అవన్నీ శరీరానికి వచ్చాయి అనే ఫీలింగు. నిర్గుణను, నాకు ఏ గుణాలు లేవు, సత్వగుణం లేదు, రజోగుణం లేదు, తమో గుణం లేదు, ఈ మూడు కాని వాణ్ణి నేను. అది విశుద్ధ సత్వం అంటే అదే ఆత్మ. ఆత్మకి ఏ గుణాలు లేవు. మనం బాగుపడడం కోసమే ఈ గుణాలు వచ్చినాయి. అంటే కనీసం తమో గుణంలోంచి రజోగుణంలోకి వచ్చి, రజోగుణంలోంచి సత్వగుణంలోకి వచ్చి బాగుపడతాడు రా అని ఈ గుణ వివర్జన జరిగింది. కానీ లేదంటే నిజమైన పరమాత్మకి ఆత్మకి నిర్గుణుడు అంటారు. అందుకే ఆయనకి ఏ గుణాలు ఉండవు. అవ్యయుడను, ఈ దేహానికి నేను అతిరిక్తుడను. దేహం నేను కాదు, దేహం కాని వాడిని నేను. అంటే దేహానికి పరం నేను అంటున్నాడు. దేహం కాని వాడిని నేను, దేహానికి పరం అంటే దేహంలోని వాడిని కాదు, దేహం బయట ఉన్నవాడిని అంటున్నాడు. అంటే ఎక్కడున్నాడు దేహం బయట అంటే అంతటా ఉన్న పరమాత్మే. మనం ఎక్కడున్నామంటే దేహంలో ఉన్నామంటే మనం ఇంకా మనిషిగా ఉన్నాం, పండలే, ఆత్మగా ఉన్నాం. ఈ దేహం కాదు, నేను దేహంలో దేహం బయట ఉన్నాననే ఫీలింగ్ వచ్చిందనుకోండి, పండిందనుకోండి, పరమాత్మ అయిపోయాడు. వాడు అంతటా ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు. ఈ బయటికి రావడమే సాధన, దీనిలోంచి బయటికి వచ్చేదే సాధన. లేదా లోపల ఉండి దీన్ని మర్చిపోవడం కూడా సాధన. అంటే ఏమైంది ఇప్పుడు? బయట ఉన్న దానికి లోపల ఉన్న దాని మధ్యలో అడ్డే ఉంది, శరీరం ఉంది. బయట పరమాత్మకి లోపల ఉన్న జీవాత్మకి అడ్డు శరీరం. ఈ శరీరం అడ్డు తొలగిస్తే చంపేయమని కాదు, తొలగిస్తే అంటే సాధన చేసి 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 ఈ శరీరం కాదు నేను అనే ఫీలింగ్ గట్టిగా నిలబడ్డప్పుడు ఆత్మలో దోమ కుట్టినా తెలియదు, చీమ కుట్టినా తెలియదు. నన్ను కాదుగా కుట్టేది, నా చేతిని కాదు. అంటే శరీరానికి ఉన్న చేయిని కుడుతుంది కదా, దోమ దేని కుడుతుంది అనుకుంటలే, శరీరాన్ని కుడుతుంది. ఇది రావాలి పండినప్పుడు, అప్పుడు అవుతాడు ఆత్మలో నిలిచాడు రా అని చెప్తాను. శుభాలు లేవు, అశుభాలు లేవు, ఆ సర్వకర్మలు అనుభవించాను, అన్నీ అనుభవించేశాను. లోపలున్న ఆత్మ అన్నీ తెలుసుకుంటుంది. ఏం తెలుసుకుంటుంది? ఆకలేసిందని తెలుసుకుంటుంది, నిద్ర వచ్చిందని తెలుసుకుంటుంది, తలనొప్పి వచ్చిందని తెలుసుకుంటుంది, కడుపు నొప్పి వచ్చిందని తెలుసుకుంటుంది, ఎవరో తిడితే బాధపడుతున్నాడనే తెలుసుకుంటుంది, ఎవరో పొగిడితే సంతోషపడుతున్నాడని తెలుసుకుంటున్న వస్తువు ఏదుందో అది మనం. అన్నీ ఫీల్ అవుతుంది చూసారా, రియలైజ్ అవుతుందా, తెలుసుకుంటుందా లోపలుండి, అది మనం యాక్చువల్గా. ఇది కాదు, అక్కడ నిల్చున్న వాడికి ఏ ఫీలింగ్ లేదు. ఎందుకు? పడేది వర్షం దీని మీద కాబట్టి. లోపల ఉన్న దాని మీద ఏం వర్షం పడట్లే, అది పుష్పవృష్టి కురవట్లేదు, నిప్పుల వర్షం కురవట్లేదు లోపల దాని మీద. అంటే it is మాటలు, బాధపడే మాటలు నిప్పుల వర్షం, పొగడతలు పుష్పవృష్టి, పుష్పవర్షం కురిసినట్టు. రెండు దీని మీద పడుతున్నాయి కానీ లోపల దానికి ఏం లేదుగా అనే ఫీలింగ్ నిలబడాలి. అప్పుడు వాడు దేనికి చలించాడు. గాడిద అని తిట్టినా శుభం, నీకు మంచి జరగాలి. నువ్వు చాలా గొప్ప గురువు మహారాజు అంటే శుభం, నీకు మంచి జరగాలి. పైకి ఎక్కడు కింద పట్టు, అది రావాలి. అతి భయంకరమైన ఈ సంసార సంకటం నుండి నేను విముక్తుడనయ్యాను, జన్మ దుఃఖం నుండి బయటపడ్డానని వైరాగ్య భావంతో చింతన చేస్తూ దేహయాత్ర చాలించిన వానికి మోక్షం హస్తామలకం. చూడండి, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మోక్షము చేతిలోనే ఉన్నట్టు. హస్తమలకాచార్య హస్తామలకం అంటే చేతిలో ఈజీగా, చాలా సునాయాసం. హస్తమలక అంటే చాలా ఈజీగా, సునాయాసం అని అర్థం. అతి భయంకరమైన ఈ సంసార లంపటం నుండి నేను విముక్తుడనయ్యాను అనే ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది నీకు? సంసారంలో ఉన్నవన్నీ దీనికి సంబంధం, నాకు కాదుగా సంబంధం అని వచ్చినప్పుడు కదా విముక్తుడయ్యేది. విముక్తి అంటే ఏంటి? బంధాల నుంచి కట్ అవ్వడం, వదిలేయడం కాదు. బలవంతంగా అమ్మను వదిలేసి, భార్యను వదిలేసి, పిల్లల్ని వదిలేయడం ఇది విముక్తి కాదు. భార్యకి ఏం కావాలి, తల్లికి ఏం కావాలి, తండ్రికి ఏం కావాలి, బిడ్డలకి ఏం కావాలి అన్నీ చూసుకుంటూ నువ్వు ఆత్మగా నిలబడడం విముక్తి. అంటే శరీరంతో వాళ్ళందరికీ చెయ్యి అంటే పని మానేసి మూల కూర్చోమని కాదు. శరీరంతో ఏమేమి అవసరాలు అన్నీ తీర్చు, ఎవరికి ఏముందో చెయ్యి, సేవ చెయ్యి, అన్నిట్లో భగవంతుని చూడు, నీలో ఉన్న భగవంతుని చూసుకుంటూ ఆ పని చెయ్యి. అంటే నీలో ఉన్న భగవంతుడు నువ్వని రియలైజ్ అవుతూ అందరిలో భగవంతుడు చూస్తూ చెయ్యి. నువ్వు చేసే సేవ నీకు పుణ్యం అంటదు, పాపం అంటదు. ఎందుకంటే చేసేది శరీరం, నువ్వు కాదు కదా. అలా అని చెప్పి పిచ్చి పని చేసేసి శరీరం చేసింది కదా అనద్దు, మళ్ళీ అనుభవించాల్సింది నువ్వే. ఎందుకు? లోపలుండి ఎవడో సువ్వ పెట్టి కాలుస్తాడు, ఆ నొప్పి నీకే తెలుస్తుంది. అవునా కాదా? నిజంగా ఆత్మగా నిలబడ్డవాడు తప్పు చేయడు, తెలుసు కదా. అయ్యో నేను చేసే పప్పు ఏదైతే తప్పు అన్నీ ఉన్నాయో దీనివల్ల నా శరీరం కూడా బాధపడుతుంది, దీన్ని ఎందుకు బాధ పెట్టాలి పాపం, ఏదో రోజు పోతుంది పాపం, పోయేదాన్ని పోనండి, ఎందుకు నేను బలవంతంగా అంటే బాగా స్వీట్ తినేసి షుగర్ తెచ్చి దాన్ని బాధ పెట్టడం, ఉప్పు కారాలు తినేసి బీపీ తెచ్చి దాన్ని బాధ పెట్టడం, పనికి రాని వాళ్ళు జోలికి దెబ్బలు తిని దానికి చెయ్యి ఇరగొట్టుకోను కాలు ఇరగొట్టుకోను తప్పు చేసి ఈ గోలు చేసుకోవడం, ఉపవాసాలుండి బాధ పెట్టడం. ఉపవాసాలు పిల్లలకి లేదు, అదే చెప్పా కదా. మీరు పాపమే చేస్తున్నారు, ఎందుకంటే శరీరాన్ని మాడుస్తున్నారు, ఆ పాపం మీ నెత్తిన పడుతుంది. రేపు పొద్దున మీకు బాగా ఆకలేసిన టైంకి అన్నం దొరకదు. ఎవరికి? బ్రహ్మచర్యంలో ఉన్నవాడు ఉపవాసం చేస్తే రేపు పొద్దున్న తిండి దొరకదు, వాడికి ఉపవాసమే లేదు అసలు. శివరాత్రికి నేను ఉపవాసం ఉంటానండి అనొద్దు, పెళ్ళైతేనే ఉపవాసం, పెళ్ళయ్యే వరకు ఉపవాసం లేదు అసలు. పెళ్లి చేసుకున్నాడు కంటే వాడి కర్మ, వాడికి యమలోకం ద్వారం తీసింది ఎట్లయినా, వాడు ఎన్ని చేసినా కూడా వేస్టే. ఎందుకంటే గృహస్థాశ్రమం ద్వారా పోవాలా, వాడు పోకుండా ఏదో స్పెషల్ లైన్ తీసుకున్నాడు, ఏం చేస్తాడు, గెంటేస్తారు మళ్ళీ కింద నుంచి మళ్ళీ ఇటే పోవాలి, ఈ లోపల మనం ముందుకు వెళ్ళిపోయి ఉంటాం. సరే, ఎలా ఉండాలంటే ఫీలింగ్, విముక్తుడనయ్యాను అని, జన్మ దుఃఖం నుండి బయటపడ్డాను, మళ్ళీ పుట్టి చచ్చే అనే దానిలో లేను నేను, ఎందుకంటే నేను ఆత్మని, నాకు చావు లేదు పుట్టుక లేదు అని ఫీలింగ్ నిండినప్పుడు కదా, రియలైజ్ అయినప్పుడు కదా చస్తా. నేను చచ్చేది ఏంటి, నా శరీరం పోతుంది, నువ్వు పుట్టావు కదా, నేను పుట్టేది, నా శరీరం పుట్టింది.
నేను మరి నువ్వెవరు? నేను లోపల ఉన్న ఆత్మని. నేను పోయిన జన్మలో ఉన్నాను, అంతకుముందు జన్మలో ఉన్నాను, ముందు జన్మల్లో ఉంటాను, అన్ని జన్మల్లో ఉంటాను. నాకు పుట్టుక లేదు, చావలేదు. మరి దేనికి ఉందిరా అంటే నా శరీరానికి ఉంది. అంటే ఈ ఆత్మ తొడుక్కున్న శరీరానికి ఉంది అని వైరాగ్య భావంతో చింతన చేస్తూ దేహయాత్ర చాలించిన వానికి మోక్షము అలా చేతిలో ఉంది అని అంటున్నారు. యోగులకు కూడా దుర్లభమైన పరాకాష్ఠ అది. అలా కాకుండా రాజా, నీ తండ్రి పరీక్షిత్తు దేహమందో మమత్వాన్ని పెంచుకొని నేను ఇంకా ఆరోగ్యంగా ఉన్నాను, నా రాజ్యం నిహత కంటకం, నేను జీవించడం ఎలా, యంత్ర యజ్ఞాలు మణిమంత్రాలు విధులను పిలిపించండి అని సమున్నతమైన సౌధం నిర్మించుకుని అందులో కూర్చున్నాడు. పరీక్షిత్ మహారాజు చిన్న మిస్టేక్ ఏం చేశాడంటే ఆ సౌధం నిర్మించుకుని అందులో కూర్చున్నాడు. ఎలా వచ్చి చంపుతాడో చూద్దాము, మంత్రులను వాళ్ళని తంత్రాలను పిలిపించి చేశాడు కదా. ఆ పండులోంచి వచ్చాడు లోపలికి. ఆ దాని ముందు ఏం చేశాడు? మంత్రాలను వాళ్ళని తంత్రాలను పిలిపించి, అంటే ఇంకా శరీరం మీద మమకారం ఉండింది మీ నాన్నగారికి, అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ చనిపోయాడు. భాగవతం ఆయన మోక్షం ఇచ్చినది వేరు, బట్ ఫీలింగ్ అయితే అది ఉంది కదా ఆయనకి. స్నాన సంధ్యాలు మానేశాడు, ఎందుకంటే లోపల కూర్చున్నాడు కదా, ఎక్కడో చంపుతుందో అని. దాన ధర్మాలు లేవు. దేవిని ఒక్కసారి కూడా స్మరించాడు, అమ్మవారిని ఒక్కసారి కూడా పూజ చేయలేదు, ఏమో చావొచ్చేస్తుంది చావొచ్చేస్తుందని. దైవాన్ని పరాన్ని తలపోస్తూ భూసైనమైనా చేయలేదు. దేవుణ్ణి ఎడో చచ్చిపోతాను కదా అని అన్నీ వదిలేసి ఆ అమ్మవారినో అయ్యవారినో తలుచుకుంటూ భూశయనం చేస్తూ కటికమైన దీక్షలాగా చనిపోలేదు. ఎటు పోతాన్నవాడు అమ్మవారి కోసం కష్టపడితే ఏమైంది? ఏసీలో చచ్చే బదులు కింద కూర్చొని చచ్చిపో అమ్మవారి కోసం. భూశయనం ఎందుకంటే కఠినమైన దీక్షలో నియమం అది. అర్థమైందా? అలా దైవాన్ని పరాన్ని తలపోస్తూ భూశయనం చేయలేదు. మహాఘోరమైన మహార్ణవంలో పడి తుదకు సర్పదష్టుడై ప్రాణాలు విడిచాడు. మొత్తానికి పాము కాటుకు చనిపోయాడు మీ నాన్నగారు అని చెప్తున్నాడు. అని ఈ రోజున కలియుగాన్ని చేత మహర్షిని అవమానించి అలా నరకం తెచ్చిపెట్టుకున్నాడు కనుక నీవు నీ తండ్రిని పాప పంకిల నుండి సమర్థనించు. ఆయనకు కూడా నరకం సంభవించిందంట పరీక్షిత్ మహారాజ్కి. మోక్షం డైరెక్ట్గా వెళ్ళిపోలే. నరకం ఎందుకు వచ్చిందంటే ఋషిని అన్యాయంగా చేశాడు కదా, అదొకటి ఇష్యూ ఉంది కదా, పాము సర్పం వేశాడు కదా, అవమానించాడు, ఇవన్నీ అనుభవించాలి కదా. అదయ్యాక వెళ్ళిపోతాడు మోక్షానికి. ఎందుకు? భాగవతం విన్న కారణంగా పండాడు కాబట్టి అని చెప్పుకుంటూ నీ తండ్రిని ఉద్ధరించడానికి నువ్వు దేవీ యజ్ఞం చెయ్యి అని ఎవరికి చెప్తున్నారు? వ్యాస భగవానుడు జనమేజయుడు చెప్తున్నాడు. చెప్తూ శుభం పలుకుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.